Hamsakathalu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన మోటివేషన్ స్టోరీలో వీరా అనే ఒక యువకుడు ఏ రకంగా వాడి జీవితంలో ఏ నిర్ణయాలు తీసుకున్నాడు, ఆ నిర్ణయాల ఫలితం వాడికి ఏ రకమైన విజయాన్ని ఇచ్చింది, అసలు ఫస్ట్ వాళ్ళు ఎన్ని అవలక్షణాలు ఉండేవి, ఇవన్నీ చూస్తే అది మనకు కూడా ఆ వీరా అనే కుర్రాడు చాలా విషయాల్లో మనకు కూడా చూస్తే కనుక అతని లక్షణాలు మనకు కూడా కూడా ఉంటాయి. అవలక్షణాలు అంటే ఏం లేదు, ఎందుకంటే ఈ వీరా చాలా తెలివైన వాడు. మామూలుగా ఇంటర్మీడియట్ నుంచి మెడికల్ సీట్ సంపాదించి డాక్టర్ అవ్వాలని వాడు లక్ష్యంతో ఉన్నాడు. చాలా అంటే చాలా తెలివైనవాడు. అయితే వాడికి ఆ తెలివితేటలు ఉండడం వల్ల టెన్త్ ఇంటర్ మంచి మార్క్స్ వచ్చేయడం వల్ల స్కూల్లో టీచర్లు అలాగే చుట్టుపక్కల వాళ్ళు చాలా తెలివైన వాడు అండి, చాలా తెలివి తెలివైన వాడు అనడం వల్ల వాళ్ళు ఎవరికైనా సరే వస్తుంది కదా చిన్నపాటి అహంభావం రావడం. సరే ప్రతిదాన్ని అక్కడి నుంచి అయితే అలా డీవియేట్ అయిపోతూ ఉండేవాడు. వాడి దగ్గర ఉన్న వీక్నెస్ అంటే ఇందాక చెప్పాను మనం కూడా వాడితో కంపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఆ డీవియేషన్స్ ఏంటంటే మనసు లగ్నమై ఉండేది కదనమాట, మనసు కంట్రోల్లో ఉండేది కాబట్టి. ఇప్పుడు ఎప్పుడు ఒక పని చేద్దాం చదువుకుందాం కూడా తర్వాత చదువుతాం అని చెప్పేసి ఈ రోజుల్లో మనం చూసాం కదా సోషల్ మీడియా అంటే ఫేస్బుక్, ట్విట్టరు, వాట్సాప్ ఇలాంటి చాలా చాలా ఉన్నాయి కదా. వీటికి ఓ పది నిమిషాలు చూద్దాం అనుకోవడం, అక్కడి నుంచి గంటల గంటల గంట దాని మీద పడడం, దాంతో అసలు లక్ష్యం పక్కన పెట్టి మామూలుగా అయితే వాడు ఆలోచనలు వాడు ప్రతిసారి అనుకుంటూ ఉండేవాడు. పొద్దున్నే లేచి ఇవాళ టైం వేస్ట్ చేసుకోకూడదు, లేదంటే ఈ మొబైల్ మీద ఎక్కువ చూడకూడదు అని ఏ ఒక వాడు కొన్ని రూల్స్ పెట్టుకున్నాడు. కానీ వాడు అదే మనకి ఏదో రకంగా మన విజయానికి ఇటువంటి పరిస్థితులన్నీ అడ్డుపడుతుంటే ఏదో కారణం ఉంటుంది, అది మంచి కారణం చెడ్డ కారణం కాదు, కానీ మన యొక్క ఆలోచనలు పక్కదారి పట్టిస్తూ ఉంటుంది మనసు. మనలో వచ్చే ఆలోచనలు పక్కదారి, మనం లక్ష్యం వైపుకి వెళ్దామంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడి నుంచి తిన్నగా ఒక చోటుకి వెళ్దాం అనుకుంటే లేకుండా ఈ పక్కకి వెళ్ళి అక్కడ ఏదో జరుగుతుందో చూద్దాం, ఆ ఆట ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇలా ఇలా పక్కదారులు పక్క చూపులు పెట్టడం వల్ల ఈ మన లక్ష్యం వెళ్ళడంలో చాలా ఆలస్యం అయిపోతుంది. మనసు లక్ష్యం లేదు, దాని రిజల్ట్ కూడా అలాగే వస్తుంది కదా. అంత తెలివైన వాడు ఆ మెడికల్లో ర్యాంక్ ఎంసెట్ ఏదో ఉంటుంది కదా, రాయలేదు, రాశాడు, సరిగా రాయలేదు, దాంతో సీట్ రాలే. వీడికన్నా తెలివి తక్కువ వాళ్ళుగా ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని కొంతమంది సీట్లు కూడా కొట్టేశారు. దాంతో చాలా నిరాశపడ్డాడు. అప్పటిదాకా చూసిన టీచర్లు కూడా ఏమిట్రా తగలేసుకున్నాడు వీడే తగలేసుకున్నాడు, వీడికి అసలు సెల్ఫ్ కంట్రోల్ లేదు వీడిలో అంటే. అంతకుముందు వాడు ఏమనేవాడంటే ఆ మన తెలివైన కదా ఎప్పుడేం చేసుకోవచ్చు, ఎప్పుడు ఇది మనకు రాకపోతే ఎవరు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటాడు. వాడికి ఒకటి ఓవర్ కాన్ఫిడెన్స్, రెండు డీవియేషన్స్. డీవియేషన్స్ అంటే ఏం ప్రత్యేకించి డీవియేషన్స్ ఏమి ఉండవు, ఆ టైంకి ఆ పని చేయలేకపోవడమే డీవియేషన్. ఇప్పుడు మనం కూర్చుందాం అనుకోవడం, లగ్నం కాకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఇవన్నీ చాలా చాలా చాలా. ఏకాగ్రత ఎక్కడి నుంచి వస్తుందండి అంటే వీడు దృష్టి పెట్టలేకపోతున్నాడు. దృష్టి ఎక్కడ పెట్టలేకపోతున్నాడు? ఈ పక్కదారుల మీద దృష్టి పెట్టడం వల్ల, పక్క చూడడం వల్ల దీని అసలు అసలు లక్ష్యానికి ఇది వచ్చింది అనమాట, ముప్పు వచ్చింది. సరే ఇంకా వాడిని అందరూ కూడా ఇంట్లో వాళ్ళు చుట్టాలు అందరూ అప్పటిదాకా ఎత్తి తెలివైన వాడు చాలా అద్భుతం ఇది అనేవాళ్ళు. ఒకసారి మనుషులకి ఏముందండి, అక్కడ వాడు రా ర్యాంకు రాలేదు అని వాడు ఏడుస్తూ ఉంటే వాడి మాటలు అంతే వెధవ పనులు ఎక్కువైపోయాయి ఇవి అని చెప్పేసి విమర్శించడం పట్టారు. వాడు దాంతో చాలా చివుక్కుమంది వాడికి మనసు. ఏంటి నిజమే కదా, నేను ఎందుకు దృష్టి అయినా కూడా నెక్స్ట్ రాయొచ్చు, నెక్స్ట్ అటెంప్ట్ రావచ్చు అనుకున్నా కూడా వాడి దృష్టి నిలబట్టలేదు, మ్యాక్సిమం పక్కకి వెళ్ళిపోతుంది. ఇందాక చెప్పాను కదా, వీ ఇప్పుడు మనకు మన హీరో వీరు దృష్టి ఎందుకు నిలబడలేకపోతుంటే నూటికి తొంభై మంది అనుభవిస్తున్న స్థితి ఇది. ఆ మ్యాక్సిమం వాడు ఆ మొబైల్ ఫోన్లో అలా చూస్తూ ఉండడం అనేది ఒక ప్రధాన కారణంగా వీరు దృష్టి నిలబెట్టకపోవడానికి, ఏకాగ్రత లేకపోవడానికి, మనసు కంట్రోల్లో లేకపోవడానికి కారణం అదనమాట. ఇంక ఇప్పుడు వద్దులే చూద్దాం చూడొద్దులే అని పక్కన పెడదాం అనుకుంటూ ఉంటే మళ్ళా అదే సరే ఇది కాదు, మనం మన సరిదిద్దుకోవాలి, దీనికి ఎవరైనా మనకు ఒక గైడ్ ఉండాలి, ఒక మార్గదర్శి ఉండాలి. ఎవరంటే అక్కడ ఈయనకి ఒక జిమ్లో ఒక ట్రైనింగ్ ఇచ్చే ఆయన ఒక ఆయన కనబడ్డాడు. జిమ్లో ఒక ఆయన ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. మిల్లర్ ఏదో ఉంది పేరు అయింది. ఆయన చాలా ఆయన దగ్గరికి వెళితే ఆ జిమ్ అంటే ఆరోగ్యంతో పాటు ఎట్ the same time ఏకాగ్రత కుదురుతుంది, క్రమశిక్షణ కుదురుతుంది, ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉంటాడని ఆ మాటలు వినడం వల్ల ఆ జేమ్స్ మిల్లర్ ఆయన పేరు, ఆ కోచ్ దగ్గరికి వెళ్ళాడు. తను ఏదో సరిదిద్దుకోవాలి కదా, తెలివైనోడు కదా, తను తప్పు జరిగింది తప్పు జరిగింది దృష్టి పెట్టలేకపోతాడు, తను తప్పు తెలుసు, ఎందుకు ఇలా జరిగిందో తెలుసు కాబట్టి మన వీరు ఆ జేమ్స్ మిల్లర్ అని ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ వెళ్ళిన తర్వాత ఏం బాబు ఏంటంటే జేమ్స్ అని అడిగాడు. అతను ఏంటంటే జస్ట్ ఫిజికల్గా ట్రైనింగ్ ఇస్తాడు actually. At the same time ఏంటంటే ఫిజికల్గా ట్రైనింగ్ అంటే మనం ఏదైనా ఆటలు ఆడినా ఇంకోటి చేసినా ఇంకోటి ఏకాగ్రత పెరుగుతుంది కదా, దృష్టి పెట్టాలి కదా. ఒక క్రికెట్ ఆడుతున్నావు, బాల్ మన దగ్గరకు వస్తున్నప్పుడు చాలా ఏకాగ్రత కొట్టాలి, లేదా వికెట్ అవుట్ అయిపోతుంది. అలాగా ఈ ఫిజికల్ ట్రైనింగ్ వల్ల ఆ పీటీ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు, జేమ్స్ గారి దగ్గర చెప్పాడు, ఇలా నాకు ఏకాగ్రత కుదరట్లేదండి, ఇది పరిస్థితి ఇది పరిస్థితి, నాకు మీరైనా ట్రైనింగ్ ఇవ్వాలి, మీ గైడెన్స్లో నేను ఏదో ఒకటి సాధించాలని ఉంది, నన్ను ఇప్పుడు అందరూ అసహించుకుంటున్నారు, మొన్నటిదాకా తెలివైన వాడిని అది ఇది అని చెప్పేసి నన్ను ఎత్తి కుదేసేవారని చెప్పి బాధపడ్డాడు. సరే ఇదేముంది పెద్ద విషయం ఎందుకు కదా, ఒకసారి నీకు ఒక టెస్ట్ పెడతాను నువ్వు రా అని చెప్పాడు. రామని చెప్పి టార్గెట్ బోర్డు దగ్గర తీసుకెళ్ళి ఒక బాణం ఇచ్చి దాన్ని కొట్టు అన్నాడు. సెంటర్ చేసి కొట్టు అంటే బాణం వేయి, నువ్వు నీకు ఈజీగానే ఉంటుందంటే వేశాడు. ఇది ఒక మూడు ఛాన్స్ ఇస్తున్నాను అన్నాడు. మూడు ఛాన్సులు వేస్తే ఏది కూడా సెంటర్ తగలే. సెంటర్ అంటే వెంటనే జేమ్స్లో నీ పాయింట్ నాకు అర్థమైంది, ఇంతకీ నీ టార్గెట్ బోర్డు ఇచ్చా అక్కడ చూపించాను కదా గీతల మధ్యలో దాన్ని కొట్టమని ఆ రౌండ్గా ఉండే దాన్ని, అసలు నీకు అది కనపడిందా అని అడిగాడు. కనపడిందండి అన్నాడు. కనపడితే మరి ఇంకేం కనపడ్డాయి అన్నాడు. ఆ చెట్లు కనపడ్డాయండి, ఆ మైదానం కనపడిందండి, ఆ పక్కన అది కనపడిందండి, ఇది కనపడింది అంటే నీకు అసలు లక్ష్యం కన్నా ఈ పక్క ఎక్కువ కనపడ్డాయి కదా, నీకు అర్థమైంది. నీ మనసు ఎప్పుడు కూడా పక్కదారులు పడుతుంది తప్పితే లక్ష్యం వైపు నీకు లక్ష్యం ఉంది, నేను నీకు చూపించా, అలాగే నీకు డాక్టర్ అవ్వాలన్న లక్ష్యం ఉంది, కానీ నీ మనసు మాత్రం పరిపరి విధాల పక్కకు పోతుంది. అది దాన్ని ఒక్కచోట తీసుకురావాలంటే నువ్వే సాధన చేయాలి. నేను చేసేది మ్యాజిక్ ఏముండదు, నేను చేయలేను, మీ టీచర్లు చేయలేరు, ఇంట్లో వాళ్ళు చేయలేరు. నీ సాధనకి నువ్వే సాధన చేయాలి. నీకు నీ ప్రాబ్లమే లేదు, నీ లక్ష్యం నీకు తెలుసు, నువ్వు డాక్టర్ అవ్వాలి, అవుతావు కూడా, నాకు తెలుసు ఆ విషయం. కాకపోతే నీ మనసును నువ్వు నియంత్రణలో పెట్టుకోవాలి.
అని చెప్పాడు. చెప్పి నీ పాయింట్ అర్థమైపోయిందా, ఇప్పుడు నేను చెప్పిన ఓన్లీ ఆ ఇదే విషయం మనకి మహాభారతంలో కూడా ఉంటుంది. ద్రోణాచార్యుడు ఆ కౌరవులకి పాండవులకు టెస్ట్ పెడుతూ ఒక చెట్టు పైన ఒక పక్షి బొమ్మను పెట్టి దాని కనుగుడ్డును కొట్టమని చెప్తాడు. పక్షి బొమ్మది అంటే అందరూ కొడుతూ ఉంటారు, అందరూ కొడుతూ ఉంటారు, ఎవరు కొట్టలేరు. కొట్టలేకపోతే లాస్ట్కి అర్జునుడు వంతు వస్తుంది. అర్జునుడు ఎందుకు వీలుకాడయ్యాడని చెప్పడానికి ఈ కథ చెప్తారు. అంటే కొట్టమన్నాడు, కొడితే టక్కని వెళ్ళి కొట్టాడు. అక్కడ వంద ప్లస్ ఈ పాండవులు అందరూ ఎవరు కొట్టలేదు. అర్జునుడు కొట్టినప్పుడు వాళ్ళంతా ఆశ్చర్యపోయారు, మీరు మా అందరికీ శిక్ష ఇచ్చింది మీరే కదా, మరి ఎందుకు కొట్టలేకపోయాడంటే అప్పుడు అర్జున్ పిలుస్తాడు. మీరు విందురు కానీ అర్జునుడు సమాధానం, అర్జున ఏమిటి చెప్పు, నీకు చెప్పాను కదా, టార్గెట్ ఇచ్చాను కదా పక్షి గుడ్డు కొట్టమని, నీ కొట్టడానికి బాణం ఎక్కువ పెట్టినప్పుడు నీకేం కనపడింది అన్నాడు. పక్షి గుడ్డు గుడ్డు కనపడింది అన్నాడు. గుడ్డు కనపడింది అంటే మరి పక్షి కనపడలేదా, పక్షి బొమ్మ కనపడలేదా? కనపడలేదు అన్నాడు. మరి ఆ చెట్టు కనపడలేదా? చెట్టు కొమ్మ కనపడలేదా? కొమ్మ. అంటే ఇతను టార్గెట్ ఓన్లీ ఆ కను గుడ్డుకే, ఇంచి కొట్టమంది ఏంటి అదే, దాని చుట్టుపక్కల ప్రపంచం ఇంకేం కనపడలే. కానీ మిగిలిన వాళ్ళకి ఏంటి, ఆ చెట్టు కనపడింది, కొమ్మ కనపడింది, ఆకులు కనపడ్డాయి, పిందులు కనపడ్డాయి, ఆ పక్షి బొమ్మ కనపడింది, ఆ గుడ్డు కనపడింది. ఈ చూడడంలో ఎన్ని చూడడంలో ఈ ఈ గురి గురి కాస్త తప్పింది. అర్జునుడు గురి తప్పకపోవడం కారణం అతను ఓన్లీ ఆ గురువు గారు చెప్పినటువంటి ఆ పక్షి యొక్క గుడ్డు చూసాడు. అంటే మనకి ఏదైతే లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యం తప్పితే పక్కదాన్ని చూడకూడదని మహాభారతంలోనే ఉంది కదా, మనం చెప్పుకోగలే. ఇక్కడ కూడా అదే అయింది. ఈ జేమ్స్ మిల్లర్ అని కోచ్ ఏం చెప్పాడు, అరే నువ్వు పక్కన ఆ టార్గెట్ బోర్డు కొట్టమంటే బాణంతో నీ చుట్టూ కనపడుతున్నాయి, ప్రపంచం అంతా కనపడుతుంది. అలా కనపడితే నీకు అవ్వదు, నీకు ఏకాగ్రత ఉండదు. దాని మీద పెట్టాలంటే నీకు వెంటనే వచ్చేది మ్యాజిక్ ఏం జరగదు, ఇక్కడ నువ్వే చేయాలని చెప్పాడు. మరి ఏం చేయమంటారన్నాడు. నేను రెండు రెండు మూడు పాయింట్లు చెప్తున్నా నా అనుభవంలో నాకు ఉన్నవి, అవి నువ్వు పాటించి చూడు అన్నాడు. సరే, నీ ఆలోచనలు పక్కదారి పెట్టి నువ్వు రాసుకో, అవసరమైతే నీ గోడ మీద రాసుకో, రోజు చూసుకుంటూ ఉండు. నీకు ఎప్పటికప్పుడు నా ఆలోచనలు పక్కదారి పట్టినప్పుడు నాకు ఏకాగ్రత అవసరం, ఆ ఏకాగ్రత వెళ్ళాలి, నీకు తెలిసిపోతుంటుంది. నీకు ఇప్పుడు దాకా వచ్చింది ఈ పొజిషన్కి వచ్చింది, నేను మనసు నియంత్రణలో పెట్టుకోవాలి, ఆలోచనలు పరిపరి విధాలు పోగొట్టకూడదు, నా ఏకాగ్రతకు భంగం కలగకూడదు, నా లక్ష్యం నేను మర్చిపోకూడదని రాసి పెట్టుకోక చోట అన్నాడు. అమ్మా భలే ఉంది. ఎప్పటికప్పుడు నీకు అనిపిస్తున్నప్పుడు అది చదువు, నువ్వు గోడ మీద రాసుకో, నీ ఇంట్లో నీ చదువుకునే రూమ్లో గోడ మీద రాసుకో. సరే బాగానే ఉంది ఈ పాయింట్. తర్వాత ఇంకే ఇంకేం చేయమంటారు, అనవసరం విషయాలకు నేను వెళ్ళకూడదు, సమయం వెచ్చించకూడదు, నా లక్ష్యం వైపే నా లక్ష్యం, మిగిలిన నాకు ఏదైతే అవసరం లేదో అనవసరం. అంటే నువ్వు ఎక్కువ ఫోన్ వాడుతున్నావు, నువ్వే చెప్పావు, ఆ ఫోన్ పక్కన పెట్టేసుకో, నీ చదువుకు సంబంధం లేదు కదా, పుస్తకాల్లో తిరుగు, నువ్వు లక్ష్యం ఒకటే, ఎంట్రన్స్ రాయాలి, సీట్ తెచ్చుకోవాలి అని ఇంకోటి చెప్పాడు. అలా పాయింట్ చెప్పిన తర్వాత ప్రతిరోజు సాధన చెయ్యి, ప్రతిరోజు సాధన చెయ్యి. ఆ సాధన చేస్తేనే, సాధన చేస్తే సాధ్యం కానిది ఏది లేదు. సాధన చేయమురా నరుడా, సాధ్యము కానిది ఏమి లేదురా అంటాడు ఒక కవి. అలాగా చెప్పేసరికి వీరాకి బాగా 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 ఆ మాటలన్నీ ఎక్కాయి. నేను డాక్టర్ కావాలన్న లక్ష్యం సరిపోదు, ఆ లక్ష్యంతో పాటు పక్కదారులకు వెళ్ళకూడదు, నా ఆలోచనలు, నా మనసు నా నియంత్రణలోనే ఉండాలి అనే పటిష్టమైన నిర్ణయం తీసుకో అని చెప్పాడు.
వెంటనే ఏంటంటే కొన్ని కొన్ని మాటలు మనకి చాలా ఉత్తేజితంగాను ప్రేరణాత్మకంగాను ఉంటాయి, స్ఫూర్తినిచ్చే మాటలు ఉంటాయి. అవి ఒక్కటి చాలు, ఒక అగ్గిపుల్ల పెద్ద అడవిని తగిలేస్తున్నట్టుగా మన జీవితంలో ఒక ఆలోచన ఒక ఆలోచన ఇక్కడ జీవితాన్ని తగలేదు, జీవితాన్ని బాగు చేస్తుంది, అద్భుతంగా తీసుకెళ్తుంది. చిన్న ఆలోచనే అద్భుతంగా ముందు ఒక అడుగు వేయమంటాడు. అలాగా ఏది ఎక్కడైతే మనకి లూప్ హోల్ ఉందో, బకెట్లోంచి నీళ్లు వెళ్ళిపోతున్నాయి, ఆ బకెట్కి ఏముంది, చిల్లు ఉంది. ఆ చిల్లు పూర్తి చేస్తే చాలు. నువ్వు తర్వాత ఆ చిల్లు పూడ్చకుండా ఎన్ని నీళ్లు నింపినా మళ్ళా ఆ చిల్లు నిండా బయటకు వచ్చేస్తాయి. బకెట్లో నీళ్లు నిలబడాలంటే ఏం చేయాలి? కింద ఉన్నటువంటి చిల్లును మూయాలి. మనం చేయాల్సింది అది. అలాగే మన ఏకాగ్రత ఎక్కడ భంగపడుతుంది, మన దృష్టి ఎక్కడ నిలబట్టలేదు, మన ఆలోచనలు ఎందుకు కుదురుకోవట్లేదు, సరిగా లేవు అని అంటే ముందు ఆ పాయింట్ తెలుసుకుంటే, అక్కడ ఇందాక చెప్పాను కదా, బకెట్ చిల్లు మూసేస్తే ఎంతసేపు పడుతుంది, చిల్లు ఉందని గ్రహిస్తే, చిల్లులోంచి పోతుందని గ్రహిస్తే ఖచ్చితంగా ఈ వీరు కథలో కూడా అదే జరిగింది. వెంటనే అక్కడి నుంచి మొదలెట్టాడు. ఆయన చెప్పాడు కదా, గోడ మీద రాసుకో, నా ఆలోచనలు నా నియంత్రణలో ఉండాలి, నా మనసు నా నియంత్రణలో ఉండాలి, నా ఏకాగ్రత సడలకూడదు, నా లక్ష్యం నేను ఇమీడియట్గా సాధించాలి అనేది నువ్వు పెట్టుకున్న రోజు నీకు ఎప్పుడు. అలాగే నీ నిత్యం సాధన చేయి, ఒక పూట కాదు. అలాగే ఒక దినచర్య రాసుకో అన్నాడు. ఆయన ఇంకో మంచి మాట చెప్పాడు, ప్రతిరోజు నా దినచర్య అది కూడా రాసుకో గోడ మీద. టైం టేబుల్ అంటారు కదా క్లాసుల్లో, అవన్నీ మనకు నేర్పాలని పెడతారు కదా స్కూళ్ళలోనూ అక్కడ. ఆయన ఏంటంటే పొద్దున ఎన్ని గంటలకు లేవాలి, ఎన్ని గంటలు చదువుకోవాలి, ఈ హై హై ఎడ్యుకేషను లేదా ఐఐటీలు ఇవన్నీ చదువుకున్నప్పుడు అలా చేస్తారు. చేస్తుంది కాబట్టి వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. మనకు మనం పెట్టుకుంటాం పేపర్ మీద, కానీ అది పాటించం. ఆ దినచర్య ప్రకారం ఎంతసేపు చదువుకోవాలి, ఎంతసేపు ఆడుకోవాలి, ఎంతసేపు రిలాక్స్ అవ్వాలి, ఆ ప్రకారం నువ్వు ఒక దినచర్య నువ్వు అనుకుని ఆ ప్రకారం ఫాలో అవ్వమన్నాడు. తర్వాత అనుకోవడం, పేపర్ మీద రాసుకోవడం, గోడ మీద రాసుకోవడం కాదు, అవన్నీ నువ్వు సాధన చేయాలి, ప పట్టించుకోవాలని చెప్పాడు. ఆఖరిలో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఒక మనసు అనేది ఒక పరుగులు తీసే గుర్రం లాంటిది, దౌడు తీసే గుర్రం లాంటిది. ఆ గుర్రాన్ని నువ్వు సరైన శిక్షణ ఇచ్చి ఆ సరైన మార్గంలో దాని కళ్ళెం పట్టుకుని తీసుకెళ్తేనే అది తను నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అక్కడ తీసుకెళ్తుంది. లేకపోతే అడ్డదిడ్డంగా పరిగెట్టి ఎక్కడ తుప్పల్లో పడేస్తుంది నిన్ను. అలాగే మన మనసు కూడా పరుగులు తీసే గుర్రం లాంటిది. ఆ గుర్రాన్ని నువ్వేం చేయాలి, నీ లక్ష్యం వైపు నడిపించాలంటే దానికి ఒక శిక్షణ ఇవ్వాలి. ఆ శిక్షణ ప్రకారం దాన్ని నువ్వు స్వారీ చేయాలి. అలాగే నీ మనసుపై నువ్వు స్వారీ చేయాలి తప్పితే నీ పైన నీ మనసు నీ ఆలోచనలు స్వారీ చేయకూడదు అని చెప్తాడు. ఆ గుర్రంతో పోల్చాడు. దీంతో ఇదొక చాలా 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 రిలాక్స్ అయ్యాడు. తెలివైన వాడే కదా ఇందాక చెప్పినట్టు వీరు. వెంటనే ఇలాగని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా ఆ పాయింట్స్ అన్ని రాసుకున్నాడు. ఒకటేంటి, ఆలోచనలు పక్కదారి పట్టించకూడదు. ఆలోచన పక్కదారి పట్టినప్పుడు నేను ఏకాగ్రత నాకు కావాలి కావాలి, నీకు నువ్వే ఇచ్చుకో, సెల్ఫ్ హిప్నటైజ్లా. నా మనసు నా నియంత్రణ ఉండాలి, నా లక్ష్యం నేను డాక్టర్ అవ్వాలి, నేను సీటు కొట్టాలి అలా అనుకున్నాడు. అలాగే దినచర్య రాసుకున్నాడు. దాని ప్రకారం తెల్లారి లేదా మనం కూడా తెల్లారి చదువుకుందాం అనుకుంటారు పిల్లలు. అబ్బా ఇవాళ చలిగా ఉందిలే పడుకుందాం అనుకుంటాం, లేదా ఒళ్ళు నొప్పులుగా ఉందనుకుంటాం, ఏదో ఒకటి ఒక సాకు మనకు దొరుకుతుంది. ఈ సాకులే మనకి మన లక్ష్యాన్ని వెనక్కి తీసుకెళ్తూ ఉంటాయి అన్నమాట. సాకులు ఉండకూడదు జీవితంలో, వంకలు ఉండకూడదు, సాకులు ఉండకూడదు. ఆ తర్వాత ఎప్పుడు కూడా మనకి రీజన్స్ ఎత్తుక్కుంటే రిజల్ట్ రాదు.
రీజన్స్ ఎత్తుకుంటే చాలా కనపడతాయి. కాబట్టి ఈరోజు కరెంట్ లేదు కాబట్టి చదువుకోలేదు. ఎందుకంటే చెప్తుంటారు పెద్ద పెద్ద వాళ్ళు, ఆ క్యాండిల్ వెలిగించుకుని కూడా చదువుకున్నారు వాళ్ళు. వాళ్ళ సమయం, వాళ్ళ ప్లాన్. వన్స్ నువ్వు ప్లాన్ చేసుకున్నావంటే దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తేనే ప్లాన్ చేసుకోవాలి. ఇక ఈ మనసు నియంత్రణ చేసుకోవడంలో కూడా ఇతను చెప్పాను కదా, గుర్రం ఎగ్జాంపుల్ బాగా ఎక్కింది. ఆ జేమ్స్ మిల్లర్ చెప్పిన గుర్రం ఎగ్జాంపుల్. ఆ వీరు మనసు పక్కకి వెళ్తుంది, సెల్ ఫోన్ పక్కన పెట్టేశాడు, స్విచ్ ఆఫ్ చేసాడు. నాకు డాక్టర్ వచ్చేంత వరకు అసలు దాంతో నాకు పని ఉంది, అలా నాకేం ఫోన్ కాల్స్ వస్తాయి, నేను ఉద్యోగం చేస్తున్నానని చెప్పి నాకు ఇది ఇవాళ నుంచి ఇది వద్దు అంటే, ఇప్పుడు అన్ని పాఠాలు అన్నీ కూడా ఈ గాడ్జెట్స్ ద్వారా చెప్తున్నారు కాబట్టి అందరికీ ఈ ల్యాప్టాప్లు ఇవన్నీ కావాలి. కానీ మనకి చెప్తుంటారు దేన్ని ఎంతవరకు వాడుకోవాలో మనం తెలుసుకుంటే అంతకు మించిన విజయానికి రహస్యమే లేదు. అనవసర అనవసర విషయాలు తీసేయాలి. ఇవన్నీ రీల్స్ అని ఇంకోటని ఇంకోటని పిల్లలందరూ కూడా వాళ్ళ కాలాన్ని వృధా చేసుకుంటున్నారు. ఆ వృధా చేసుకోబడు ఏకాగ్రత తప్పుతోంది. ఓ పది నిమిషాలు చూసి మూసేద్దాం అనుకుంటారు, కానీ ఏ ఒక్కడు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ముసలివాళ్ళు ఎవ్వరు కూడా అది ఒక ఎడిక్ట్ అయిపోతున్నారు. మనకి ఇంత ఎడిక్షన్ అంటే ఇంత ముందు మందు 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 తాగడం, ఇలాంటివి, సిగరెట్ కాల్చడం, ఇవి అన్నిటికంటే మించి ఇప్పుడు మన అందరం కూడా పిల్లలకు కానీ మనం కూడా నియంత్రించుకోవాలంటే, మన మనసు నియంత్రించుకోవాలంటే ముందు సెల్ ఫోన్ని వాడకం తగ్గించాలి. అందులో విజ్ఞానం లేదు కానీ తగ్గించకపోతే మన కాలం కిల్ అయిపోతుంది. కాబట్టి ఆ వీరు ఆ విషయం తెలుసుకున్నాడు, దృష్టి పెట్టాడు, దృష్టి సారించాడు, తను ఒక లక్ష్యం వైపు వెళ్ళాలనుకున్నాడు, ఖచ్చితంగా వెళ్ళాడు, డాక్టర్ అయ్యాడు. ఆ తర్వాత జీవితకాలంలో చాలా పెద్ద డాక్టర్ అయ్యి అందరికీ సాయం చేస్తూ అందరి చేత జయజయలు పొందాడు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా తన లక్ష్యం మర్చిపోలేదు. ఆ తర్వాత కూడా ప్రజలందరికీ సేవ చేయాలి, ఒక పెద్ద హాస్పిటల్ చేయాలి, లేదు ఇది చేయాలి, అది ఆ వీరు ఆ ఊరి వాళ్ళందరికీ కాదు, మొత్తం ఆ చుట్టుపక్కల ఆ ఊర్ల వాళ్ళందరికీ కూడా ఆదర్శమే అనమాట. తన గురించి తను తెలుసుకోవాలి, ఏకాగ్రత నాకు కలగట్లేదు, నా మనసు నియంత్రణ లేదనే విషయం తెలుసుకున్న తర్వాత అతను కింగ్ అయ్యాడని చెప్పాలి. వీరు మనం కూడా ఏకాగ్రతతో ఉండాలి, మన మనసును మనం నియంత్రించుకోవడానికి మార్గాలు అన్వేషించాలి. ఆ మార్గాలు అన్వేషించి ఆ ప్రకారంగా మన సాధన చేయాలి. సాధిస్తే డాక్టరేట్ ఏదైనా మనం అవుతాం ఖచ్చితంగా. కాబట్టి తెలుసుకున్నారు కదా, మీరు మీ మనసు అనే గుర్రానికి కళ్ళెం మీరే పెట్టుకోవాలి, పట్టుకోవాలి, మీ దౌడు తీయాలి, మీ లక్ష్యం వైపు మీరు వెళ్ళాలి. తెలుసుకున్నారు కదా. మరొక కథ మళ్ళీ వెళ్తాను. ప్రతిసారి చెప్పేటట్టుగా మీకు కథ చదివేసి వినేసి ఊరుకోకుండా పది మందికి చెప్పండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చేసుకోండి. అలా చెప్తూ ఉంటాను. మనలో ఏదో ఒక క్షణంలో ఒక మంచి ఇన్స్పిరేషన్ వస్తుంది. ఆ ఇన్స్పిరేషన్ వచ్చిన తర్వాత నేను చెప్పక్కర్లేదు, మీకు మీరే విజేతలు. నా కథలు విన్న వాళ్ళందరూ విజేతలు నేను భరోసాగా చెప్పగలను. డెఫినెట్గా మీరందరూ విజేతలే. ఆ విజేతల్ని ఒక రకంగా ఇన్స్పిరేషన్ ఇచ్చినందుకు, అవకాశం ఇచ్చినందుకు భగవంతుడు నేను thanks చెప్తాను. మీరు విజేతే, no doubt. Thank you.